ఒకటోసారి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా వెంచర్లో వినాయకునికి వేలం పాట, లడ్డుకి వేలం పాట వేస్తున్నారు.
32 మౌనిక, 35 రాఘవేంద్ర సార్ ఒకటోసారి. 36 మౌనిక ఒకటోసారి.
మామూలుగా లేదు వేలం పాట.
36 ఒకటోసారి మౌనిక.
చూడండి మీరే ఎలా ఉందో.
మౌనిక.
ఒకరిని మించి ఒక్కరు, అంతకు మించి అన్నట్లు ఒక్కరు ఒక్కొక్క రేటు పాడారు.
37 బుజ్జమ్మ అంటే పాట చూడాలి మళ్ళీ. అంటే పాట పాండుని తీసుకుంటారా?
ఫైనల్గా మీరు ఈ లడ్డును ఎంతవరకు పోయిందని వేలం పాట అనుకుంటున్నారు, కామెంట్ చేయండి.
38 మౌనిక, 38 మౌనిక రావాలా? ఇంకా ముందుకు రావాలా? పాట పాడాలా?
అలాగే చూడండి లాస్ట్ వరకు వీడియో చాలా బాగుంటుంది.
4000 41 రెడ్డి.
ఇలా వేలం పాట పాడి గెలుచుకున్న వాళ్ళు వాళ్ళ ఇంటి వరకు కోలాటంతో సాగనంపినాము ఇంటి వరకు వెంచర్ వాళ్ళు మనకి.
41 రాధిక, 41 రాధిక ఒకటోసారి. 42 మౌనిక ఒకటోసారి. రావాలి, ఇంకా రావాలి. దీనికి వినాయకుడు ఇంకా గట్టిగా రావాలా?
ఈ వీడియో కన్నా నచ్చితే కన్నా లైక్ చేయండి, కామెంట్ చేయండి.
44 మౌనిక, రాధిక ఒకటోసారి. 44,
ఓకే, తప్పకుండా చూడండి.
45 మౌనిక,
ఫస్ట్ టైం నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.
45 మౌనిక ఒకటోసారి.
ఓకే,
ఇంకెవరన్నా ఉంటే 5000 రావణ సార్ ఒకటోసారి. ఇంకా రావాలా? 51 మౌనిక ఒకటోసారి.
వాళ్ళు వాళ్ళే వేస్తున్నారు. ఎవరు ఎవరు వేయరా?
5100 మౌనిక పాట ఒకటోసారి. ఇంకా ఎవరన్నా? 5200 రాధిక రెండు ఒకటోసారి.
ఆ డబ్బులు నెక్స్ట్ ఇయర్కి ఉంటాయి అంతే.
5200 రాధిక ఒకటోసారి.
250.
ఇవ్వచ్చు మీరు, అంటే యాడ్ చేసుకొని ఆ రోజు నోట్ చేసుకుంటాం. ఆ రోజు సర్లే సర్లే.
500 అని చెప్పినారు.
అంటే
అది కంపల్సరీ కాదు. అట్లాగా సార్, ఇప్పుడు ఇట్లాగా సార్ ఇవ్వాలంటే ఇచ్చేయచ్చు, లేదు అంటే
అంతేలే. సర్లే. ఈరోజు పాట పడితే ఈరోజు సాయంకాలానికి 1 వీక్ లోపల ఇచ్చేస్తే సరిపోతుంది. అంతే. 5005,
మౌనిక ఎవరు? అదే శ్రీరాములు అంకుల్ వాళ్ళు.
5000 ఉండు స్వామి. ఏం మాది లడ్డు ఎంత పోతుంది, మేము ఏం చేస్తుంటే నువ్వు రెండోసారి అంటావు. 56 రాఘవేంద్రరావు ఒకటోసారి.
అంతవరకు పోయింది ఓయమ్మ.
56,
200 ఎంత అంటారు?
57 రాధిక ఒకటోసారి.
150.
57 రాధిక ఒకటోసారి. 58 మౌనిక. సార్ ఇంకా చూడాలి మేము, వినాయకుడు ఇంకా ఎక్కువ వాళ్ళకి.
అమ్మో వద్దు నాయనా, అంత దూరం పోతాను నేను అనుకోలే. ఏడో ఎత్తాను 1 రూపాయి అనుకుంటే.
5800 మౌనిక ఒకటోసారి. 5800 మౌనిక. 5900 గౌడు ఒకటోసారి. 6000 రాధిక ఒకటోసారి.
వాయమ్మయ్యా, రాధిక.
రాధిక ఒకటోసారి. 6000 రాధిక ఒకటోసారి.
నారీ లోకం విజృంభించింది.
65 రాఘవేంద్ర సార్ ఒకటోసారి. 65 65. ఇంకా రావాలి, ఇంకా రావాలి. నెక్స్ట్ ఇయర్ దీన్ని బట్టి లడ్డు సైజు పెరుగుతుంది.
ఎంత ఇచ్చి వేతనా?
పోయేది ఇద్దరు పోవచ్చు, మనం చెప్పలేము. 65 ఒకటోసారి.
ఒకటి వేసుకో, ఒకటి వేసుకో.
66 మౌనిక ఒకటోసారి. 66 మౌనిక ఒకటోసారి. ఇంకా ఎవరు రావాలా? ఇంకా
ఏం నువ్వే వెయ్యి, ఏమి ఒకటి.
మీరు కమిటీ
కమిటీ వాళ్ళు ఏముందంట అమ్మా, మీ డబ్బులు రూపాయి.
కమిటీ ఆఫర్ లేదు, కమిటీ లేదు.
మీరు కమిటీలో లేకపోతే
మేము ముగ్గురం కమిటీ, మేము ముగ్గురం కమిటీ.
నువ్వు ఒకసారి ఏమా ఏమి పక్కన ఎంతొచ్చు కదా ఒకటి.
6000 ఎంత? 6000 6600 మౌనిక ఒకటోసారి.
ఎన్నిసార్లు ఒకటేసారి వస్తుంది?
అమ్మ పెరిగిందిలే.
ఏ మళ్ళీ పాడు, మళ్ళీ వినాయకుడు లడ్డు.
నువ్వు మేము ఒకసారి వేయండి.
వద్దులేండి.
6600 రెండోసారి. ఇంకెవరన్నా? 68 ఒకటోసారి రాఘవేంద్ర సార్. 6800 రాఘవేంద్ర సార్ ఒకటోసారి.
రెండు సార్లు చెప్పండి.
7000 మౌనిక ఒకటోసారి.
సూపర్.
7000 మౌనిక ఒకటోసారి. ఈసారి గట్టిగా బలంగా వినాయకుడు బాగా కొడుతున్నాడు.
శభాష్.
నేనే నన్ను
నా క్లాప్స్ ఈ చేతికి రాదంటే నీకు కొడతా.
ఏడు అయిపోయింది, ఏడు అయిపోయింది.
ఈడ నేను ఇంకో చేస్తాను.
ఏడు చెప్పు నెక్స్ట్.
7000 మౌనిక ఒకటోసారి. ఏడు ఎంత?
సుజాతక్క ఒకసారి పాడు.
7. మీరు 6 చెప్పారు. 7000 మౌనిక రెండోసారి. ఇంకెవరైనా చూడండి, ఛాన్స్ మళ్ళీ మిస్ అయిపోతుంది వినాయకుని లడ్డు.
అయ్యో,
ఎవరైనా ఉంటే చెప్పండి.
మళ్ళా తర్వాత ఇంకా ఆశాభంగం.
ఆ లడ్డు 100 రూపాయలు ఉంటుంది అక్క. మరి 200కి
7200 ఒకటోసారి. 7000 రెండోసారి మౌనిక. 7000 రెండోసారి. పాట పోతుంది ఇంకా ఎవరన్నా చూడండి.
Any option,
last.
ఏడ్చుకుంటే వద్దని నేను చెప్పేది, ఏడ్చుకుంటా వద్దు.
any option, any option రావాలి.
first పాట ఎవరైనా ముందుకు రావాలా?
ఎవరైనా ముందరికి రావాలి. ఎవరు రావాలి?
ఏడ్చుకుంటే వద్దు ఫస్ట్ పాట. 7001, 7100 రాఘవేంద్ర సార్. 7100 రాఘవేంద్ర సార్ రెండోసారి. 72 మౌనిక ఒకటోసారి. 72 మౌనిక రెండోసారి. అదే కూడా పాడతావా? 7200 మూడోసారి మౌనికకు పోతుంది.
సూపర్. అందరు పోయి ఇంటికి
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఈ వేలం పాట ఇలాగే ప్రతి సంవత్సరం ఇలాగే మంచి దినదినాభివృద్ధి, మన వినాయకుడు ఎలా చెందినాడో అలాగే దినదినాభివృద్ధి లడ్డు వేలం పాట కూడా అభివృద్ధి చెంది లడ్డు సైజు కూడా పెరుగుతుంది.
అంటే ఫస్ట్ టైం
విగ్రహమే వచ్చింది 10,000కి. 1200 కరెక్ట్ విగ్రహం
అందరూ ఆమెతో పాటు పోవాలి, అందరూ బాగా మంచిగా చేసుకుంటూ పోవాలి.
కంగ్రాచులేషన్ మౌనిక.
తీస్తున్నా.
ఫోటో తీసేది
తీసిన.
ఎడా తీస్తున్నా అక్క.
సార్ మీరు పునాది పిల్లర్స్.
తీస్తున్నానండి.
ఒక నిమిషం ఉండు మౌనిక. అంటే మనం ఫస్ట్ అప్పుడు
అక్క
ఫస్ట్ టైం అనుకున్నాం కాబట్టి.
తీస్తున్నారు.
తీయకూడదు అది తల పెడతా. ఎందుకు?
లడ్డు వేలం పాట అమౌంట్ కూడా వచ్చేసింది.
సూపర్
కంగ్రాచులేషన్. సో మన నెక్స్ట్ ఇయర్కి క్యారీ ఫార్వర్డ్ 7,200 ప్లస్ 5,000 12,200 క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అలా ఇంకా అమౌంట్ ఇంకా కావాలి, అప్పటికి మనం ఆలోచిద్దాం. అప్పటికి
సూపర్.
లడ్డు లడ్డు వేలం పాట వస్తున్నానండి.
ఫోటో కొట్టండి.
కొట్టేసిన రన్నింగ్.
అందరూ అంటే ఇంకా అందరూ వెళ్ళిపోతే
సారీ అంకుల్.
కాడి పగలపోయి రావాలి.
ఏ ఆగు, జరగండి.
సార్ భజన భజన రాడి కులాడు రాలే.
తర్వాత అందరూ ఫోన్ చేయాలి.
సార్ సార్ సౌండ్ ఉంటుంది సార్. హలో
ఆంటీ జై బోలో గణేష్ మహారాజ్.
గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే.
మోర్యా మోర్యా జై. చూడ,
గణపతి బప్ప, గణపతి బప్ప.
Sorry sorry. Morya.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.
మోర్యా. ఎందుకంటే రాలే ఇంతసేపు?
బప్పా,
చూస్తున్నా లోపల నుంచి, ఆయన లోపల నుంచి చూస్తున్నాను.
ఆ? CC camera.
Ganapati Bappa.
పోవాలనా నేను కూడా లోపల?
దేవుని గుడి కాడికి పోవాలి, దేవుని గుడి కాడికి.
Side, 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 sorry, sorry.
జై.